Vandemataram, Vandemataram, Vandemataram.
మరో స్వాతంత్రోద్యమానికి నాంది Vandemataram TV. Atmaghosha letter number నాలుగు. పాతరేసిన జగనాసురుడికి ప్రాణం పోస్తున్న తెలుగుదేశం. Chandrababu కి అటు శత్రువులు గాని ఇటు మిత్రులు గాని లేరనే చెప్పాలి. ఎందుకంటే ఏ విషయాన్ని ముంచడమో తేల్చడమో చేయకుండా తత్సారం చేయడంలోనూ ఏం జరిగినా సర్దుకుపోవడంలోనూ Chandrababu కు సాటి మరెవ్వరూ లేరు. జగన్ పరిపాలనను, రాక్షస ప్రవృత్తిని చూసి దొరక్కుండా తప్పించుకు తిరుగుతున్న Chandrababu ప్రాణాలను హరించడానికి అటు జగన్ ఇటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కలిసి పుంగునూరులో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో Chandrababu ర్యాలీపై దాడి చేసిన ఘటన Telugudesam Party చరిత్రలో మరిచిపోలేని దుస్సంఘటన అనే చెప్పుకోవాలి. దాన్ని చూసిన ప్రజలందరూ ఆ రోజునే ఎవరికి వారు స్వయంగా జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసేందుకు మానసికంగా సిద్ధమయ్యారు. ఇది జరిగిన కొన్ని నెలలకే Chandrababu అరెస్టు ఉదంతం తెలిసిందే. కానీ నేడు జరుగుతున్న పరిణామాల్ని ఒక్కసారి గమనిస్తే Chandrababu కు కులం లేదు, శత్రువులు లేరు, మిత్రులు లేరు అని చెప్పుకున్న విషయం సరైనదే అనిపిస్తుంది. అరుంధతి సినిమాలో కాళ్ళు చేతులు కట్టిపారేసి పెట్టెలో పాతరేసిన పశుపతి ఆ బంధాలు తెంచుకొని బయటకొచ్చి అరుంధతి మీద దాడి చేస్తాడు. ఆ సినిమాలో మరుజన్మలో అరుంధతి చేసిన తప్పుల వల్లే పశుపతి ఆత్మ బయటకు వచ్చి స్వేచ్ఛావాయువులు పీల్చుకున్నట్టుగా నేడు Chandrababu పరిపాలనా విధానం వల్ల జగన్ కు స్వేచ్ఛావాయువులు లభిస్తున్నాయి. దొంగ చేతికి తాళాలు దొరికినట్టుగా Chandrababu పాలన వల్ల జగన్ అసురగణానికి ప్రాణప్రతిష్ఠ మొదలైనట్టుగా అనిపిస్తోంది. ప్రజలు ఎవరినైతే వద్దనుకొని Telugudesam Party ని గద్దెనెక్కించారో ఆ వద్దనుకున్న YCP అసురగణాలకు ఆర్థిక పరిపుష్టి కలిగేలా ప్రవర్తిస్తూ తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయాలు ప్రజల ఆకాంక్షలపై నీళ్లు చల్లుతున్నాయి. దీంతో ప్రజల ఆశలు అడియాసలవుతున్నాయి. ఈ సందర్భంగా ప్రముఖ నిర్మాత డాక్టర్ రామానాయుడు నిర్మించిన జీవన తరంగాలు సినిమాలో టైటిల్ సాంగ్ లోని ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము అన్న మాటను మనం ఒకసారి మననం చేసుకోవాలి. అధికారం అప్పజెప్పింది తప్పులు చేసిన వారిని శిక్షించాలని. అలా కాకుండా ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా శిక్షించకపోగా వారితో చట్టాపట్టాలేసుకొని తిరుగుతూ ప్రజల్ని వెర్రి పుష్పాలు చేస్తున్నారు. ప్రజల ఆలోచన విధానం మారింది. ప్రజలకు ఎవరు శత్రువులు కారు, మిత్రులు కారు. ఆ సూత్రాన్ని అర్థం చేసుకోలేకపోతే అధికారం తిరగబడుతుంది. జగన్ ప్రభుత్వం మళ్లీ వస్తే ఊహించుకుంటేనే గుండెలు దడదడ కొట్టుకుంటున్నాయి. అదే జరిగితే రాష్ట్రాన్ని శాశ్వతంగా వదిలేసి వలసదారుల్లా మరెక్కడో దిక్కుతోచని చోటికి వెళ్లిపోవాల్సిన వారి సంఖ్య పదులు వందలు వేలల్లో కాదు, లక్షల్లో ఉంటుంది.
జగన్ గత ప్రభుత్వంలో చేసిన అరాచకాల భయంతో Telugudesam Party కార్యకర్తలు, నాయకులు హడలెత్తిపోతున్నారు. జగన్ రాక్షస పాలనలో నరకమంటే ఏమిటో చవి చూసిన ప్రభుత్వోద్యోగులు, టీచర్లు, పారిశ్రామికులు, గనుల యజమానులు, వ్యాపార వర్గాల పరిస్థితి ఏమిటో ఇక చెప్పనక్కర్లేదు. రాష్ట్రంలోని డెబ్బై శాతానికి పైగా ప్రజలు జగన్ మరొక్కసారి గద్దె ఎక్కడాన్ని కోరుకోవడం లేదు. కానీ తెలుగుదేశం అధినేత Chandrababu, ఆయన సుపుత్రుడు Lokesh కలిసి ప్రజలు పాతరేసిన పాపాల పశుపతికి ప్రాణం పోస్తున్నారు. ఇదేమీ ఊహకందని వింత కథ కాదు, కళ్ల ముందు కనిపిస్తున్న వాస్తవ పరిణామాల సారాంశం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ తో పాటు జగన్ వర్గీయులు, జగన్ తో అంటకాగిన అధికారులు, ప్రభుత్వోద్యోగులు, కాంట్రాక్టర్లు, నేరగాళ్లు, గనుల రాబందులు తమ పని అయిపోయిందనే నిర్ణయానికి వచ్చేశారు. కానీ విచిత్రంగా ఆరు నెలలు గడిచాయో లేదో చేసిన దోపిడీలకు శిక్ష బదులుగా మళ్లీ యథేచ్ఛగా దోచుకునే అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. ఒకటో రెండో మూటలు విసిరేస్తే అన్ని పాపాలు పటాపంచలు అన్న నిశ్చయానికి వచ్చేశారు. తన అసురగణమంతా అధికార పక్షం ఆశ్రయం పొందడంతో ఇన్నాళ్లు ప్యాలెస్ మాటున దాగున్న జగన్ కు కూడా ఎక్కడ లేని ధైర్యం వచ్చేసింది.
నా జోలికి నా అసురుగణం జోలికి వస్తే గుడ్డలోడు తీసి కొడతా, సప్త సముద్రాలు వెనక దక్కున్నా వెతికి పట్టుకొచ్చి కొరడా దెబ్బలు రుచి చూపిస్తా.
అని నేరుగా జనం మధ్యలోకి వెళ్లి రంకెలు వేస్తూ తనకు వంశపారంపర్యంగా వచ్చిన విద్యలన్నీ ప్రదర్శిస్తున్నాడు. మళ్లీ ఎన్నికలకు నాలుగున్నరేళ్ల సమయం ఉందన్న సంగతి మర్చిపోయి రేపో మాపో తనకు అధికార పీఠం దక్కేస్తుందని ప్రగల్భాలు పలుకుతున్నాడు. దీనికి పూర్తి బాధ్యత Chandrababu, Lokesh లదే. నూట ముప్పై ఏడు సీట్లతో గెలిచిన తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో ఇక తిరుగులేదు, ఎదురులేదు అన్న భ్రమలో ఉన్నారిద్దరు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్, తర్వాతే Chandrababu అన్న వాస్తవాన్ని గ్రహించకుండా ముందుకు వెళితే పరాభవం తప్పదు. రాజధాని అమరావతి నిర్మాణంతో తన పేరు చరిత్రలో నిలిచిపోతుందని ఆశపడుతున్నాడు Chandrababu. అమరావతి నిర్మాణం అవసరమే, కానీ రాష్ట్రానికి అదొక్కటే చాలదు. తాను చేయవలసిన ఎన్నో పనుల్లో అదొకటి అన్న వాస్తవం మరచి అదొక్కటి చేస్తే చాలు రాష్ట్రం తనకు నీరాజనాలెత్తుతుందన్న భ్రమలో మునిగిపోయాడు Chandrababu. మరోపక్క Lokesh జగన్ వర్గాన్ని అక్కున చేర్చుకుంటున్నాడు. గత ప్రభుత్వంలో జెన్కోను జగన్ కు అప్పనంగా దోచిపెట్టి ఈ ప్రభుత్వంలో గుమస్తాగా కూడా పెట్టకూడని విజయానంద్ ను చీఫ్ సెక్రటరీ చేసేశాడు. విజయానంద్ వారానికి వంద కోట్లు తక్కువ లేకుండా జగన్ బినామీ సంస్థ అయిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కి దొంగ బిల్లులు ఇచ్చేస్తున్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక అడవి దొంగ అని కూటమిలో భాగమైన జనసేన నేతలు పుంగునూరు వెళ్లి మరీ తిట్టివచ్చారు. కానీ Lokesh మాత్రం అదే పెద్దిరెడ్డికి మైనింగ్ రాయల్టీ వసూలు కాంట్రాక్ట్ కొనసాగిస్తున్నాడు. విజయసాయిరెడ్డి విషయానికి వస్తే ఆయన విశాఖలో చేసిన భూఘోరాలకు నేరుగా చట్టబద్ధత కల్పిస్తున్నారు. దానికి కారణం Chandrababu తో ఉన్న బంధుత్వమా అన్న అనుమానాలు రాకమానవు.
రాష్ట్ర ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ ఐజీగా పనిచేసిన ఏబి వెంకటేశ్వరరావును జగన్ తన ఐదేళ్ల కాలంలో ఉద్యోగం చెయ్యనివ్వకుండా అనేక ఇబ్బందులకు గురిచేశాడు. అలుపెరుగని పోరాటం చేసి చివరికి కోర్టు ద్వారా రిటైర్మెంట్ కు ఒక్కరోజు ముందు పోస్టింగ్ తెచ్చుకుని ఏబి వెంకటేశ్వరరావు ఆ ఒక్కరోజు ఉద్యోగంలోనే రిటైర్ అయ్యాడు. ప్రభుత్వం మారిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటో ఎవరికీ అర్థం కావడం లేదు. ద్రాక్ష పళ్ళు అందినట్టే అంది, నోట్లోకి వస్తాయా రావా అన్న మీమాంసలో ఉన్నాడు సదరు ఏబీవీ. జగన్ హయాంలో మీడియాలో తన వాగ్దాటితో ప్రభుత్వ అక్రమాలను బయటపెట్టిన నిజాయితీపరుడు జీవీ రెడ్డి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయనను ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ గా నియమించింది. గతంలో జగన్ బంధువు Punuru Gautam Reddy fibre net chairman గా పనిచేసిన కాలంలో జగన్ మీడియా సాక్షిలో పనిచేస్తున్న చాలా మందికి ఫైబర్ నెట్ లో పనిచేస్తున్నట్టుగా జీతాలు ఇప్పించారు. వాళ్ళు ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ఇప్పటికీ జీతాలు తీసుకుంటూ ఆ మీడియాలోనే కొనసాగుతున్నారు. అలా ప్రభుత్వ ధనాన్ని దోచుకుంటున్న వారికి ఫైబర్ నెట్ నియామకాలు రద్దు చేయాలని జీవీ రెడ్డి పట్టుబట్టారు. దానిని అంగీకరించని అధికారులు నాంచివేత ధోరణి అవలంబిస్తుంటే జీవీ రెడ్డి Telugudesam Party ప్రాథమిక సభ్యత్వానికి, తన పదవికి రాజీనామా చేశారు. దాంతో కంగారు పడ్డ Chandrababu ప్రభుత్వం ఏపీ ఫైబర్ నెట్ ఎండీని వెంటనే బదిలీ చేసి ఆ విపత్తుకు తాత్కాలికంగా ఉపశమనం కల్పించింది. ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాలకు జీవీ రెడ్డి ఉదంతం ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇక మేఘా కృష్ణారెడ్డి సంగతి చెప్పనే అవసరం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా మెగా కాంట్రాక్టులన్నీ మేఘాకే అన్న నానుడి నిజమేనేమో అనిపిస్తుంది. ఇక్కడ ఒక విషయం గమనిస్తే Chandrababu కి రాజకీయ శత్రువు కేసీఆర్ తెలంగాణలో నిర్మించిన కాళేశ్వరం మొదలుకొని దాదాపు అన్ని పెద్ద ప్రాజెక్టులు ఈ మేఘా కృష్ణారెడ్డి సొంతం. ఆ డబ్బుతో Telugudesam Party కి వ్యతిరేకంగా గళమెత్తిన తొమ్మిది పేరుతో వచ్చే ఓ టాప్ న్యూస్ ఛానల్ ని హస్తగతం చేసుకున్నాడన్నది రాజకీయ వర్గాల్లో తెలిసిన విషయమే. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి రావడానికి కృష్ణారెడ్డి ఇచ్చిన నజరానా ఎన్ని వేల కోట్లో. దీన్ని మర్చిపోయి గొర్రె కసాయినే నమ్మినట్టు మేఘా కృష్ణారెడ్డినే తెలుగుదేశం ప్రభుత్వం నమ్ముతోంది. కనీసం తెలంగాణ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలా ఆలోచించలేని పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. డబ్బు ఉంటే చాలు ఏ ఎన్నికలోనైనా గెలిచిపోవచ్చు అనే దురభిప్రాయం Lokesh కి ఉన్నట్టు అనిపిస్తోంది. కానీ ఆ డబ్బు జగన్ ఓటమిని ఏమాత్రం నివారించలేకపోయిందన్న నిజాన్ని కూడా తెలుసుకోవాలి. డబ్బు కోసం వ్యవస్థలన్నిటినీ ధ్వంసం చేసుకుంటూ పోతే జగనే మేలు కదా అనే అభిప్రాయం ప్రజల్లో వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ఆ అభిప్రాయం ఇంతింతై వటుడింతింతై అన్నట్టు పెరిగి పెద్దతై పాతర పెట్టిన జగనాసురుడికి ప్రాణం పోస్తే ఇక ఆ భూతాన్ని అదుపు చేయడం ఎవ్వరి తరము కాకపోవచ్చు. తస్మాత్ జాగ్రత్త. ఇది నేటి వందే మాతరం Atmaghosha. Atmaghosha Vande Mataram desk.
Vande Mataram.
Please subscribe our channel.